నమస్తే. మేము ఇచ్చిన ఫ్లోరైడ్ సమస్యకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, deputy CM pawan kalyan ఇద్దరు స్పందించారు. ఈ సమస్యకు పర్మనెంట్ సొల్యూషన్ వచ్చి వెలుగొండ ప్రాజెక్ట్ ని పూర్తి చేయడం. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలో సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. బహుశా ఎల్లుండి అంట. ఈ వార్తను kanigiri ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారు కన్ఫర్మ్ చేశారు. కొద్దిసేపటి క్రితం ఆయన ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా Deputy CM గారు కూడా దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఎలా ఉంటే బాగుంటుందని చెప్పి అధికారులతో ఒక చర్చకు మొదలుపెట్టారు. దీనికి సంబంధించిన ఈ వార్తను ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణతేజ గారు కన్ఫర్మ్ చేశారు. అదేవిధంగా ఓఎస్డి మధుసూదన్ గారు కూడా కన్ఫర్మ్ చేశారు. రేపు సాయంత్రం లోపల ఒక ప్రాథమిక నివేదికను ఈ అధికారులు పవన్ కళ్యాణ్ గారికి అందజేస్తారు. ఆ తర్వాత ఆయన స్పందన ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇది చాలా శుభపరిణామం. ఇప్పటికే కొన్ని వేల మరణాలు జరిగాయి కాబట్టి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ని ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. నమస్తే.